రైతు సోదరులకి గుడ్ న్యూస్. భారత వాతావరణ శాఖ అమరావతి వాతావరణ కేంద్రం రైతులకి గుడ్ న్యూస్ అందించింది. ఇక ఋతుపవనాలు ముందే వచ్చాయి, మే నెలలోనే వచ్చాయి. ఇక విపరీతంగా వర్షాలు వస్తాయని ఊరించారు. అయితే మే నెలలో అయితే సగటు వర్షపాతం కన్నా కూడా 200% అధికంగా వర్షపాతం నమోదైంది. ఇక జూన్లో మాత్రం తీవ్రమైన కరువు పరిస్థితులు వచ్చాయి. జూన్లో ఆంధ్రప్రదేశ్లో 32%, తెలంగాణలో 36% లోటు వర్షపాతం నమోదైంది. జూలైలో 2 వారాలు కూడా తీవ్రమైన ఎండలు, వర్షాలు లేకపోవడం, ఇక ఈ ఏడాది కూడా కరువు వెంటాడబోతా ఉందా అనే అనుమానాలు మొదలైన సమయంలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, తర్వాత ఒక ఉపరితల ఆవర్తనం, ద్రోణి ప్రభావంతో నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున వర్షాలు తీసుకొచ్చాయి. ఈ ఏడాది దేశవ్యాప్తంగా సగటు వర్షపాతం కన్నా కూడా దాదాపు 20 నుంచి 30% అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. ఈశాన్య రాష్ట్రాలతో పాటు బెంగాల్, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో వరదలు పోటెత్తుతూ ఉన్నాయి. ఇక మహారాష్ట్ర, కర్ణాటక, గోవాలో కూడా విపరీతమైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అందుకే గోదావరికి, కృష్ణానదికి పెద్ద ఎత్తున వరదలు వచ్చేస్తా ఉన్నాయి. అయితే తాజాగా ఆల్రెడీ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. అది 24వ తేదీ నాటికి దాని ప్రభావం చూపబోతా ఉంది. ఇప్పటికే ఒక ఆవర్తనం ఈ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మీదుగా ఒక విస్తరించి ఉంది. వీటి ప్రభావంతో రాబోయే 5 రోజుల్లో ఉత్తర, దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం స్పష్టం చేసింది. ఇక తెలంగాణలోని ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు, హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మహబూబ్నగర్ ఈ జిల్లాల్లో 2 నుంచి 5 సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదయ్యే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను చాలా ప్రాంతాల్లో 2 నుంచి గరిష్టంగా 6 సెంటీమీటర్ల వర్షపాతాలు కూడా నమోదయ్యాయి. రాబోయే 5 రోజుల పాటు పెద్ద ఎత్తున వర్షాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే గడిచిన 3-4 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు చాలా ప్రాంతాల్లో కవర్ అవుతూ ఉన్నాయి. జూలైలో ఫస్ట్ 2 వీక్స్లో కొంచెం లోటు ఉన్నా ఈ 2 వారాల్లో కవర్ అయ్యి మిగులు అంటే సగటు వర్షపాతం కన్నా కూడా ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ చెప్తా ఉంది. గడిచిన 48 అవర్స్లో మీ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలు కామెంట్ చేయండి. రాబోయే 5 రోజుల పాటు అటు ఆంధ్ర, ఇటు తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ, అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రైతు సోదరులు అలర్ట్గా ఉండండి.